నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
చిలకలూరిపేట నియోజకవర్గ కేంద్రంలో జరిగిన ప్రజాగళం బహిరంగ సభను మూడు పార్టీల కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేసిన సందర్భంగా రాష్ట్ర పార్టీ కార్యదర్శి సురేంద్ర కుమార్ మాట్లాడుతూ, నిన్నటి ఎన్నికల నోటిఫికేషన్తో ఈ దోపిడీ వ్యవస్థ, దౌర్జన్యాల వైసీపీ ప్రభుత్వానికి కాలం చెల్లిపోయిందని, ఆంధ్రప్రదేశ్లో ప్రజా వ్యవస్థ పునర్నిర్మాణం జరుగుతుందని ప్రజలందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారన్నారు. రాజ్యాంగ వ్యవస్థను ఖూనీ చేస్తూ ప్రజా సంపదను, అధికారాన్ని అడ్డం పెట్టుకుని దోచుకొని ప్రజల్ని భయభ్రాంతులకు గురిచేసి ప్రశ్నించిన వారిపైన తప్పుడు కేసులు పెడుతూ పరిపాలిస్తున్న ఈ ప్రభుత్వానికి ఇంకా భయపడాల్సిన అవసరం లేదని ప్రజలందరూ భావిస్తున్నారన్నారు. వచ్చే ఎన్నికల్లో వైసీపీ పార్టీని ఓడించడానికి ప్రజలందరూ ఎదురుచూస్తున్నారని ఆయన అన్నారు. జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి కోదండ యాదవ్ మాట్లాడుతూ, నిన్నటితో ఈ నియంత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఈ అరాచక వైసీపీ ప్రభుత్వ పరిపాలనకు కాలం చెల్లిందని, రాష్ట్ర ప్రభుత్వ అధికారులందరూ రాష్ట్ర ఎన్నికల కమిషన్ నియంత్రణలో పనిచేస్తుందని, ప్రజలు గాని ఉద్యోగస్తులు గాని ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదన్నారు. వచ్చే ఎన్నికల్లో ప్రజలు వైసీపీ పార్టీని చిత్తుచిత్తుగా ఓడించి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వాన్ని గెలిపించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయుటకు సిద్ధంగా ఉన్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పార్టీ అధికార ప్రతినిధి సప్తగిరి ప్రసాద్, కార్యాలయ కార్యదర్శి మోహన్ రాజ్, జిల్లా వాణిజ్య విభాగం ఉపాధ్యక్షులు సునీల్ చౌదరి, కాండ్రా రమేష్ తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి పరిపాలన సమాప్తమైంది అని ప్రజలందరూ కూడా స్వేచ్ఛా స్వాతంత్రాలతో ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యం పునర్నిర్మాణం జరుగుతుంది అనే యొక్క సభే ప్రజాగళం సభ నిన్న చిలకలూరిపేట నియోజకవర్గ కేంద్రంలో నిర్వహించడం జరిగింది. ఆ యొక్క సభలో తెలుగుదేశం పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ, అమరావతిని మూడు ముక్కలు చేసినటువంటి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి పరిపాలనను, అదేవిధంగా పోలవరాన్ని డెబ్బై శాతం పూర్తి చేస్తే గోదావరిలో దాన్ని కలిపేయడం కలిపేటటువంటి విధానాలను, మూడవది రాజ్యాంగ వ్యవస్థ అయినటువంటి న్యాయ వ్యవస్థ, మీడియా వ్యవస్థ, స్వాతంత్ర వ్యవస్థ ఇవన్నీ కూడా లేకుండా పరిపాలన చేసినటువంటి విధానాలన్నీ కూడా ఈరోజు ఈ నిన్నటితో సమాప్తమైంది. నిన్నటి నుంచి ఈ రోజు వరకు జరిగే ఎన్నికల ఎన్నికల రోజులన్నీ కూడా ప్రభుత్వ యంత్రాంగం పూర్తిగా ఎన్నికల నియమ నిబంధనల ప్రకారం భారత ఎన్నికల కమిషన్ పరిధిలో ఉంటుంది. ఈ రాష్ట్రంలో అధికారులందరూ కూడా ఎన్నికల కమిషన్ పరిధిలో అధికారులు విధులు నిర్వర్తి నిర్వర్తించే పరిస్థితి ఉంది. కాబట్టి అధికారులందరూ కూడా ఇంక ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మీ విధులు సక్రమంగా నిర్వర్తించండి. రాబోయేది కూటమి ప్రభుత్వం, ఇటు తెలుగుదేశం, ఇటు బీజేపీ, ఇటు జనసేన మూడు కలిపి ఈ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నాం. ఇది ఖాయం. వచ్చే యాభై రెండు రోజుల తర్వాత ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయబోయేది ఖచ్చితం, ఇది ఖాయం అని చెప్పేసి కూడా ఈ చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ తరఫున ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ, ప్రజలందరూ కూడా ధైర్యంగా జరిగిన అన్యాయాలన్నీ కూడా ఈరోజు ఎప్పుడు పోలింగ్ డేట్ అనేది ఎదురు చూస్తున్నారు, వాళ్ళందరూ కూడా ఓటు వేయడానికి సిద్ధంగా ఉండాలని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఎన్నికల అధికారులకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. జిల్లా యంత్రాంగాన్ని పూర్తిగా ఎన్నికల విధులను పక్షపాతం లేకుండా మీ యొక్క విధులను సక్రమంగా నిర్వహించండి. లేని పక్షంలో మళ్ళీ మీరు జగన్మోహన్ రెడ్డి పైన వ్యామోహంతోనో, ఆయన ఉన్నాడని చెప్పేసి ఆయన పైన నమ్మకంతోనో విధుల్లో మీరు అన్యాయం చేసినట్లయితే మీరు ఇంటికి పోవడం ఖాయం, మీ ఉద్యోగాలు.
దేశంలో, రాష్ట్రంలో సాధారణ ఎన్నికల ప్రకటన వెలువడైన తర్వాత మొదటిసారిగా నిన్న చిలకలూరుపేటలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీల ఆధ్వర్యంలో జరిగినటువంటి ప్రజాగళం సభ దద్దరిల్లింది. స్వయంగా భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు పాల్గొన్నటువంటి ఈ సభ ఆశించిన స్థాయి కంటే కూడా విజయవంతమైంది. రాష్ట్ర నలుమూల నుంచి కూడా సుమారు పది లక్షల మంది ఈ సభలో పాల్గొని జయప్రదం చేశారు. ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో నవ్వుతో నా భవిష్యత్తు అనే విధంగా ఈ సభ జరిగింది. ఈ సభ ద్వారా ఈ రాష్ట్రానికి స్వయంగా ప్రధానమంత్రి గారు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు గౌరవనీయ శ్రీమతి పురంధేశ్వరి గారు ఒక స్పష్టమైన సందేశం ఇవ్వడం జరిగింది. మూడు పార్టీ జెండాలు వేరైనా కూడా మూడు పార్టీల అజెండా ఒకటే. విధ్వంసం అయిపోయిన రాష్ట్రాన్ని మరీ ప్రగతి వైపుకు నడిపించడం కోసం రాష్ట్ర అభివృద్ధి, ప్రజాస్వామ్యమే పరిరక్షణ, ప్రజా సంక్షేమం, ఈ మూడు కార్యక్రమాలు ఉమ్మడి అజెండాగా పెట్టుకొని ప్రజల ముందుకు వెళ్తున్నాం. దీనికి ప్రజలంతా కూడా నిండు మనసుతో ఆశీర్వదించారు.
Telugu Desam party, Janasena party, B J P పార్టీల యొక్క పొత్తును, కూటమిని ఈ రాష్ట్ర ప్రజలు సంపూర్ణంగా మరి ఆదరించారు, మద్దతు ఇస్తున్నారు. నిన్న జరిగిన సభతో చూస్తుంటే ఈ రాష్ట్రంలో దుర్మార్గ పరిపాలన వైకాపా పార్టీ పాలన విముక్తి పలకడానికి ప్రజలు సిద్ధమైపోయారు. ఎన్నికలు ఎప్పుడు వస్తాయని చెప్పి కూడా ఈరోజు రాష్ట్ర ప్రజలు ఎదురు చూసేటువంటి పరిస్థితి వచ్చింది. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో జరిగినటువంటి అరాచక పాలన కానీ, దుర్మార్గ పరిపాలన కానీ, కుంభకోణాల పరిపాలన, మాఫియాల పరిపాలన వల్ల ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొన్నారు. స్వేచ్ఛ అనేది లేకుండా పోయింది. ప్రజాస్వామ్యాన్ని కూలీ చేసేసరి రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలు, మహిళలపైన దాడులు యథేచ్ఛగా పెరిగిపోయాయి, హత్యలు పెరిగిపోయాయి. సామాన్య ప్రజలు కానీ మధ్యతరగతి ప్రజలు జీవించలేని ఆర్థిక భారం ఈరోజు వాళ్ళపైన మోయడం జరిగింది. రాష్ట్రం దివాలా తీసే పరిస్థితికి వచ్చేసింది. యువత అంతా కూడా నిర్వీర్యం చేసి ఉపాధులు లేకుండా, ఉద్యోగాలు లేకుండా చేసేసి గంజాయిని అమ్ముకొని పరిస్థితి ఈరోజు జగన్మోహన్ ప్రభుత్వం తీసుకొచ్చింది. దీనికి అన్నిటి కూడా చరమగీతం పాడాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. మళ్ళీ రాష్ట్ర భవిష్యత్తును పునర్నిర్మించుకోవడం కోసం ఈరోజు మూడు పార్టీలు కూడా ఏకమయ్యాయి. ఎందుకంటే మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రం అధికారం రాబోతుంది. స్పష్టమైన సంకేతాలు కూడా ప్రజల నుంచి వస్తున్నాయి. మరి అలాంటి పరిస్థితుల్లో ఎన్డీఏలో భాగస్వామిగా ఉంటూ కేంద్ర సహకారంతో ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయడం కోసం చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ కూడా కంకణం కట్టుకున్నారు. దీన్ని జిల్లా ప్రజలంతా కూడా మరి ఆమోదించవలసిందిగా సంపూర్ణ మద్దతు ఇచ్చి ఈ ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని పద్నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలు, అదేవిధంగా రెండు పార్లమెంటు స్థానాల్లో కూడా మరి తెలుగుదేశం పార్టీ, ఉమ్మడి జనసేన పార్టీ, బీజేపీ ఉమ్మడి అభ్యర్థులను గెలిపించాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, మరొకసారి నిన్న సభను విజయవంతం చేసిన ప్రజలందరూ కూడా జిల్లా తెలుగుదేశం పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అభినందనలు తెలియజేసుకుంటూ, సాక్షాత్ ఎన్నికల ప్రవర్తన నియమాలు అమలులోకి వచ్చిన తర్వాత కూడా గౌరవ ప్రధానమంత్రి గారు పాల్గొన్న సభలో కూడా పోలీసులు తీరు మాత్రం మారలేదు. నిన్న సభలో చూస్తుంటే వాళ్ళు ఏమాత్రం కూడా భయం అనేది ఇంకా రానట్టుంది ఎలక్షన్ కోడ్ అని. కానీ ప్రధానమంత్రి గారు వచ్చినటువంటి సభలో కూడా మరి భద్రతా ఏర్పాట్లలో మరి వాళ్ళు ఫెయిల్ అయ్యారు, మరి నిర్లక్ష్యంగా వ్యవహరించారు. చివరికి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి ప్రధానమంత్రి గారికి గౌరవప్రదంగా ఒక మెమోట్ ఇవ్వడానికి కూడా అవకాశం లేకుండా చేసినటువంటి పరిస్థితిని పోలీసు యంత్రాంగం చూశాం. ఎందుకంటే ఆ మెమోటో తీసుకెళ్ళడానికి కూడా పైకి పోలీసులు అనుమతించలేదంటే ఈ పోలీసులు ఏ విధంగా ఇక్కడ పనిచేస్తున్నారో అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఏదేమైనా కూడా రాబోయే రోజుల్లో మరి మంచి పరిణామాలు వస్తాయి.